పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. వాక్య శక్తి నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనమును చదువుకుందాం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని వాక్యములో గొప్ప శక్తి ఉందండి. ఒకసారి నరకాగ్ని క్లబ్ సభ్యుడైన ఒక నాస్తికుడు జార్జ్ విట్ఫీల్డ్ గారి యొక్క ప్రసంగాన్ని వినడానికి ఆయన మీటింగ్కి వెళ్ళాడట. నిజంగా భక్తిభావంతో అతడు ఆ మీటింగ్కి వెళ్ళలేదు. కేవలము విట్ఫీల్డ్ యొక్క ప్రసంగాన్ని విని ఆ ప్రసంగంలో ఉన్న తప్పులను పట్టుకోవటానికి, తర్వాత దానిని హేళనగా మాట్లాడటానికి వెళ్ళాడట. సరే, ఆ ప్రసంగాన్ని వినేసి వచ్చాడు. వచ్చిన తర్వాత వారి యొక్క క్లబ్బు మీటింగ్లో ఆ విట్ఫీల్డ్ గారి యొక్క ప్రసంగాన్ని అనుకరిస్తూ ఆయన ఏ వాక్యం చెప్పాడో ఆ వాక్యమును ఆయన వలె మిమిక్రీ చేస్తూ చెబుతూ ఉండగా అంతలోనే పరిశుద్ధాత్మ అతనిని గద్దించటం వల్ల అతడు అనుకరిస్తున్న ఆ ప్రసంగాన్ని సగంలోనే హఠాత్తుగా ఆపివేశాడంట. అలా ఆపివేసి అతడు తన పాపాన్ని ఒప్పుకొని అక్కడే ఆ క్షణములోనే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాడంట. నరకాగ్ని క్లబ్లో జరిగిన మీటింగు ఈ సంఘటనతో అర్ధాంతరంగా ఆగిపోయిందంట. ఆ తరువాత ఆ యువకుడు దీక్షగల సాక్షి అయి అనేకుల్ని క్రీస్తు దగ్గరికి నడిపించాడంట. ఈ విషయాన్ని చార్లెస్ స్పర్జన్ గారు తన ప్రసంగంలో చెబుతూ, మీరు దేవుని యొక్క వాక్యాన్ని బొత్తిగా చదవటం మానేయటం కన్నా ఆ బైబిల్లో ఉన్నటువంటి తప్పులను వెతకటానికైనా బైబిల్ చదవాలని కోరుతున్నాను అని ఆయన తన ప్రసంగంలో వ్యాఖ్యానించారట. ప్రియులారా, దేవుని వాక్యము సజీవమైనది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ సువార్త యొక్క శక్తిని గురించి ప్రస్తావించాడు. అది దేవుని శక్తి అని పేర్కొన్నాడు. అలాగే యెషయా గ్రంథము యాభై ఐదు పది పదకొండు వచనాల్లో యెషయా భక్తుడు దేవుని వాక్యము యొక్క శక్తిని గురించి ఇలాగు వివరిస్తాడు. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. కనుక ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చదవండి, వినండి. అప్పుడు దేవుడు తనకనుకూలమైన కార్యమును తన వాక్యము ద్వారా మీలో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వీరు నీ వాక్యాన్ని ఎల్లప్పుడూ చదువుతూ ధ్యానిస్తూ నీకు అనుకూలమైన కార్యము వారిలో జరుగుటకు వారి జీవితాలను అప్పగించుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.